యేసుక్రీస్తుకు ఆయన సంఘానికి ఉన్న పరస్పర సంబంధం ఇక్కడ మనకు కనబడుతున్నది. సంఘం ఒకానొక రోజున క్రీస్తుకు పెండ్లి కుమార్తె కాబోతున్నది. తండ్రి కుమారులు కలిసి ఈ లోకానికి పరిశుద్ధాత్మను పంపారు. ఈ పరిశుద్ధాత్మ యేసుక్రీస్తుకు ఒక పెండ్లి కుమార్తెను సిద్ధం చేస్తున్నాడు. దేవుని ఆత్మే పరిశుద్ధాత్మ. ఎలియాజరు ఈ ఆత్మకు సాదృశ్యం. పరిశుద్ధాత్మ ఎల్లప్పుడూ మనకు యేసుక్రీస్తు సంగతులే చెబుతాడు, చూపుతాడు. సేవకుడు తన యజమాని కుమారునికి పెండ్లి కుమార్తె కావాలని చూస్తున్నాడు. అలాగే పరిశుద్ధాత్మ యేసు ప్రభువుకు పెండ్లి కుమార్తె కావాలని అన్వేషిస్తున్నాడు. ఈ లోకములో నుండి ఒక పెండ్లి కుమార్తెను పిలవాలని, ఆమెను సిద్ధపరచాలని అదే పని మీద ఉన్నాడు పరిశుద్ధాత్మ. నాటి నుండి నేటి వరకు పరిశుద్ధాత్మ ఏ విధంగా సంఘ వధువును సిద్ధపరుస్తున్నాడో చూడండి. సంఘ చరిత్ర ఎంతో ఆసక్తిదాయకమైనది. లాబాను అతనికి భోజనం సిద్ధం చేశాడు. కాని ఎలియాజరు అన్నాడు, నేను వచ్చిన పని చెప్పక మునుపు భోజనం చెయ్యను. లాబాను ఆ పనేమిటో చెప్పు అన్నాడు. ఎంత గొప్ప దీక్ష! నేను వచ్చిన పని ఈ భోజనం కంటే నాకు ముఖ్యం అంటున్నాడు. మన ప్రభువు సమరయ స్త్రీతో మాట్లాడిన సందర్భంలో, మీకు తెలియని ఆహారం నాకుంది, నా తండ్రి చిత్తము నెరవేర్చడము, ఆయన పని పూర్తి చేయడం అదే నా ఆహారం అన్నాడు. అబ్రహాము సేవకుడు తను వచ్చిన పని చెప్పకుండా భోంచెయ్యనంటే చెయ్యను అంటున్నాడు. ముప్పై నాలుగో వచనంలో సేవకుడు తనను తాను పరిచయం చేసుకుంటూ నేను అబ్రాహాము దాసుడను అని చెప్పుకున్నాడు. ఇక్కడ ఈ సేవకుడు తన పేరు చెప్పుకోవటం లేదు. నేను నా యజమానుడైన అబ్రహాముకు సేవకుణ్ణి అంటున్నాడు అంతే. పరిశుద్ధాత్మ కూడా అలాగే తన పేరు చెప్పడు, అజ్ఞాతంగా పనిచేస్తాడు. యోహాను శుభవార్త పదహారో అధ్యాయం పదమూడు నుండి పదిహేనో వచనం వరకు వినండి. సత్యస్వరూపి అయిన ఆత్మ వచ్చినప్పుడు మిమ్ములను సర్వసత్యములోనికి నడిపిస్తాడు. ఆయన తనంతట తానే ఏమీ బోధించక వేటిని వింటాడో వాటినే బోధించి సంభవించబోయే సంగతులు మీకు తెలియచేస్తాడు. ఆయన నా వాటిలోనివి తీసుకుని మీకు తెలియచేస్తాడు గనుక నన్ను మహిమపరుస్తాడు.
తండ్రికి కలిగినవన్నీ నావి, అందుచేత ఆయన నా వాటిలోనివి తీసుకొని మీకు తెలియచేస్తాడు. ఇంతకు పరిశుద్ధాత్మ పేరేమిటి? ఆయనకు పేరు లేదు. ఆయన తనను గురించి తాను చెప్పుకోడు. ఆయన మరి ఒకని గురించి, అనగా యేసు ప్రభువును గురించే మాట్లాడతాడు. అలాగే ఈ అబ్రాహాము సేవకుడు తన పేరేమిటో చెప్పడు. తన యజమానిని గురించే మాట్లాడతాడు. తన యజమాని కుమారుడైన ఇస్సాకు సంగతులే చెప్తాడు. అంటున్నాడు, యెహోవా నా యజమానుణ్ణి బహుగా ఆశీర్వదించాడు గనుక అతడు గొప్పవాడు అయ్యాడు. అతనికి గొర్రెలను, గొడ్లను, వెండి బంగారములను, దాసదాసీజనమును, ఒంటెలను, గాడిదలను దయచేశాడు. సేవకుడు తన యజమాని ఐశ్వర్యాన్ని గురించి చెబుతున్నాడు. అదే పరిశుద్ధాత్మ మనకు చెప్పేది. పరిశుద్ధాత్మ జరిగించే మూడు పనులున్నాయి. పాపమును గురించి, నీతిని గురించి, తీర్పును గురించి ఒప్పిస్తాడు. నశించే లోకానికి ఈ మూడు తెలియచెప్పాలి. అది పరిశుద్ధాత్మ పరిచర్య. ఈ లోకమంతటి మీద దేవుని తీర్పు నిలిచి ఉంది. మానవులంతా పాపులు. వారు యేసుక్రీస్తును తిరస్కరిస్తున్నారు గనుక పాపులు. పాపులు కాబట్టే యేసుక్రీస్తును తిరస్కరిస్తున్నారు. మళ్లీ చెప్తాను, మనుషులు పాపులు గనుక నశిస్తారు. మనుషులు పాపులు గనుక పాపం చేస్తారు. మనిషి చేసే పాపాలలోకెల్లా గొప్ప పాపం రక్షకుణ్ణి తిరస్కరించడం. పరిశుద్ధాత్మ మనకు చెబుతున్నాడు, యేసు మానవుల రక్షకుడు. మనకు రావలసిన తీర్పును ఆయనే భరించాడు. ఆయనే మనకు నీతి అయ్యాడు. మనకు పరలోకానికి సరైన సంబంధం ఏర్పరిచాడు. పరిశుద్ధాత్మ మరి ఒకని గురించి, అనగా యేసుక్రీస్తును గురించి మాట్లాడడానికి వచ్చాడు. ఇక్కడ ఎలియాజర్ అంటున్నాడు, దేవుడు నా యజమానిని ఎంతో ఆశీర్వదించాడు. నా ప్రియ సోదరీ సోదరులారా, మన పరలోకపు తండ్రి మహాసంపన్నుడు. భూమి దాని సర్వసంపూర్ణత ఆయనదే. మన పరలోకపు తండ్రి మహదైశ్వర్యము గలవాడు. ఇస్సాకుకు ఇప్పుడు ఒక పెండ్లి కుమార్తె కావాలి, అందుకే నేను ఇంత దూరం వెతుక్కుంటూ వచ్చాను అని చెప్పాడు. కనానీయుల పిల్లను ఇస్సాకు చేసుకోడు. ఇక్కడి నుంచే ఓ పిల్లను తీసుకెళ్లాలి. దేవుని ఎరిగిన పిల్ల అయి ఉండాలి. అన్యురాలిని తన కొడుకు చేసుకోవడం తన యజమానికి సుతరాము ఇష్టం లేదు. ఇదంతా మాట్లాడిన తరువాత రిబ్కా ఇష్టమేమిటో ఆమెను అడగాలి గదా. అడిగారు. ఆమె నానుస్తూ అటు ఇటు దిక్కులు చూస్తూ మాట్లాడలేదు. తాను విన్నది వినటం చేత విశ్వాసం కలిగింది. వెళ్తావా అంటే ఓ వెళ్తాను అంది.
మీరు సువార్తల్లో యేసును వెంబడించిన వారిని గురించి జాగ్రత్తగా పరిశోధించండి. వారు ఎలా తీర్మానం చేసుకున్నారో మీరు విని ఉంటారు. నా వెంబడి రా అనగానే యేసు ప్రభు వెంబడి వారు వెళ్ళిపోయారు. వారు తమ వృత్తిని, వ్యాపారాన్ని వదిలేసి ఆ పళంగా ప్రభువును వెంబడించారు. అప్పటికప్పుడే తీర్మానం చేసుకున్నారు. ఆలోచిస్తాము, చూస్తాము అనలేదు. వస్తావా రావా, ఇప్పుడే తేల్చుకో అంటూ యేసు పిలుపు నీ మీద పవిత్రమైన ఒత్తిడి తెస్తుంది. ఈ రోజున పరిశుద్ధాత్మ మనల్ని అలాగే పిలుస్తున్నాడు. వింటున్నారా? పరిశుద్ధాత్మ సేవకుడు. ఆయన సేవకుని పాత్ర వహిస్తున్నాడు. తండ్రి పరిశుద్ధాత్మ కలిసి యేసును పంపారు. కుమారుడైన యేసు పరలోకానికి వెళ్ళగానే పరిశుద్ధాత్మ వచ్చాడు. ఈయనను తండ్రి కుమారులు ఇద్దరూ కలిసి పంపించారు. ఆయన మనకు ఆదరణకర్త. ఆయన అడుగుతున్నాడు, యేసుతో వెడతావా? ఆయన వెంట వెళ్తావా? ఈయన యేసు. ఈయన నీకోసం తన ప్రాణం పెట్టిన ప్రియుడు. ఆయన నీకోసమే వచ్చాడు, నీ రక్షకుడు. నిన్ను విమోచిస్తాడు. నీవు ఒక పాపిగా యేసు దగ్గరికి వస్తే పరిశుద్ధుడవై ఆయన్ను వెంబడిస్తావు. సంఘం అనే యేసు వధువుతో నీవు సమైక్యమై అందులో భాగమైపోతావు. వస్తావా రావా? ఇప్పుడే తీర్మానం చేసుకోవాలి. నీ ఆధ్యాత్మిక ఇస్సాకు యేసు, నీవు ఆయనకు ఆధ్యాత్మిక రెబ్కావు. రిబ్కా చెప్పినట్లే నీవు వెళ్తా అని చెప్పగలవా?